ఎమ్మెల్యే కాకపోయినప్పటికీ దాదాపు ఆరు వందల యాభై కోట్లతో అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి దేవినే నామినేషన్ గారు ఇంతకుముందు ఈ కాలనీలో చూసాం ఎందో డివిజన్లో అన్నీ కూడా ఈ రోడ్లన్నీ పాడైపోయి రోడ్డులు లేక ఉండే పరిస్థితుల్లో మరి తనకు ఓటు వేస్తారా ఓటు వేయరా అని కూడా ఆలోచించకుండా ఈరోజు ఈ తూర్పు నియోజకవర్గ అభివృద్ధి తన లక్ష్యంగా ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి అవకాశాన్ని వినియోగించుకుని దాదాపు ఆరు వందల యాభై కోట్లతో ఈ కాలనీలో రోడ్లన్నీ కానీ డ్రైన్లన్నీ కానీ ప్రతి చోట ఎక్కడైతే కొండ ప్రాంతం ఉందో ఎక్కడైతే కృష్ణ ప్రాంతం ఉందో రాణిగారి తోట ప్రాంతం ఉందో అంటే కాలనీ ప్రాంతాలు ఉన్నాయో మూడు ప్రాంతాలని కూడా సమంగా వాడు అభివృద్ధి చేసి వాడు వీస్ నియోజకవర్గం అంటే ఒక చక్కటి రూపురేఖను తీసుకొచ్చినటువంటి వ్యక్తి మన అవినాష్ ఎమ్మెల్యే కాకుండానే ఇంత అభివృద్ధి చేస్తే ఎమ్మెల్యేగా మీరు అవకాశం ఇస్తే అభివృద్ధి ఎట్లా ఉంటుందో చేసి చూపించేటువంటి వ్యక్తి వద్దేమీ ఆయన అవినాష్ అట్లాగే గద్దెరామోన్ గారు ఉన్నాడు పదేళ్ళు ఇక్కడ ఎమ్మెల్యేగా చేశారు కానీ ఆయన చేసింది శూన్యం అట్లాగే ఆయన ఇన్నేళ్ళు రాజకీయంలో ఉన్నా ఆయన మార్కెట్ ఎక్కడ కూడా విజయవాడ మీద కానీ కనవరం మీద కానీ పడినటువంటి పరిస్థితి లేదు కాబట్టి ఇవాళ ప్రజలందరూ కూడా పార్టీలకు అతీతంగా కులాలకి మతాలకు అతీతంగా అవినాషన కోరుకుంటున్నారు ఇక్కడ విజయవాడ తూర్పులో అట్లాగే రేపు ఇరవై నాలుగు ఎలక్షన్ అయిన తర్వాత రిజల్ట్స్ వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ కూడా ఆఫీసు తడ వేయటం ఖాయం హెడ్ ఆఫీస్కి మంగళగిరిలో ఉన్నటువంటి కేంద్ర కార్యాలయానికి తళ వేసి ఈ పార్టీని బీజేపీలో మర్జీ చేయడం కూడా ఖాయం ఎందుకంటే ఈ పార్టీ ఇంకా ఎన్టీఆర్ఆర్ ఆర్ పెట్టిన పార్టీ అమరణలో పెడితే ఇప్పుడు ఇరవై నాలుగులో అది మూత కూడా పోతూ ఉంది ఖచ్చితంగా నాకు తెలిసినంత వరకు తెలుగుదేశం పార్టీని బీజేపీలో కలిపేయడం కూడా ఖాయం ఇవాళ బీజేపీ చూస్తూ ఉంటే మరి ఆ రోజు ఏదైతే రాష్ట్రానికి రాష్ట్రాన్ని నాశనం చేసింది బీజేపీ అని చెప్పి చంద్రబాబు నాయుడు అన్నారో మళ్ళీ ఈరోజు బీజేపీతో కలిసి ఏం హామీలు పొందాడో కూడా ఆయన చెప్పకుండా ప్రధానమంత్రి గారు వచ్చాడు వెళ్ళాడు ఎటువంటి హామీలు లేవు ఆ రోజు చంద్రబాబు నాయుడు విడిపోయినప్పటికీ ఇప్పటికీ తేడా ఏంటో ఎవరికి తెలియదు ఇవాళ ఏం హామీ లభించిందని చంద్రబాబు నాయుడు బీజేపీతో మోడీ గారితో కలిసాడో ప్రజలందరికీ చంద్రబాబు నాయుడు సమాధానం చెప్పాలి నాకు తెలిసిందైతే రేపు ఎన్నికల తర్వాత ఈ పార్టీని కలిపేయడం మాత్రమే ఈ అని చెప్పి నేను అనుకుంటా ఉన్నా కాబట్టి అందరూ కూడా ఆలోచించుకొని మరి ఇక్కడ విజయవాడ తూర్పులో దేవిన అవినాష్ని మంచి మెజార్టీలో గెలిపిస్తే ప్రజలందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి కులాలకి మతాలకి అతీతంగా పనిచేసేటువంటి వ్యక్తి అట్లాగే ఒక రక్షణగా కూడా ఈ ప్రాంతంలో ప్రజలు నిలిచేటువంటి వ్యక్తి కాబట్టి అందరూ అవినాష్కి ఓటేసి గెలిపించాలని ఇక్కడ ప్రాంతం ప్రచారం చేస్తున్నాం అట్లాగే రాష్ట్రంలో కూడా ఖచ్చితంగా రాబోయేది జగన్మోహన్ రెడ్డి గారితో